మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి.
దాని పని దానికి సెలవు.
అమ్మా నాన్న వెళ్ళిపోతున్నారండి.
మన పని మామూలు పని కాదు.
నాకైతే చాలా బాధగా ఉంది. చూడండి వెళ్ళిపోతున్నారు. ఈ పదిహేను రోజుల నుంచి ఇంట్లో నాకైతే సందడి సందడిగా ఉన్నారు.
నేను తీసుకొస్తా రెండు బ్యాగులు నీకు.
ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు నాన్న, కబుర్లు చెప్పాలి, ఎప్పుడు
మీ మెట్లు ఏమి
నేను తీసుకొస్తా.
మాట్లాడుతూ ఉండాలి. ఇంకా ఉండమంటే ప పని ఉంది పండగ రోజు కొంచెం,
అలా నేను పడిపోతాను.
పడతావు.
దానివల్ల వెళ్ళాల్సి వచ్చింది. లేదంటే పండగకి ఇక్కడే ఉండేవాళ్ళు.
అందుకని నేను బయలుదేరి రైలు వెళ్ళను.
అక్కడ పని ఉంది, ఇక ఆ పని మూలాన ఇవాళ వెళ్ళ వెళ్ళిపోవాల్సి వచ్చింది.
బండి ఏదైనా ఈ బండి నా నెంబర్ ఉంచుకొని మళ్ళీ నన్ను బాధపడతాను.
నేను కూడా వెళ్తాను ఎల్లుండి అయితే.
అది మా దీపంలో అయితే
వెళ్ళిపోతున్నారు. ఇల్లంతా ఖాళీ అయిపోయినట్టుంది నాకైతే, బోసిగా ఉన్నట్టుగా ఉంది ఇంట్లో నాకైతే. పండగ ముందు పంపించటం నాకు కూడా చాలా బాధగా ఉంది. మరి తప్పదుగా, పని ఉంది కదా అక్కడ, పని మూలాన వెళ్ళాలి, ఇంక అందుకనేసి వెళ్తున్నారు. చూడండి అమ్మ ఎలా దిగుతుందో. ఆ వయసులో మనం మనం అసలు అయితే అప్పటిదాకా మనం అంత వయసు దాకా మనం ఉండలే ఉండము, కష్టం అంత వయసు దాకా. వాళ్ళు చాలా అదృష్టం అనుకోవాలి.
చూడు అక్కడే ఉంటది.
చాలా వయసు, నాన్నకి ఎనభై పైన ఉంటాయి, అమ్మకి డెబ్బై పైన ఉంటాయి. ఎనభై పైన దగ్గర దగ్గర ఎనభై పైన, నాన్నకి ఎనభై ఐదు అట్లా ఎనభై ఆరు ఉంటాయి, అమ్మకి డెబ్బై పైన ఉంటాయి. ఇంకా ఆ వయసులో వాళ్ళు సొంతగా ప్రయాణం చేస్తున్నారు అంటే నిజంగా ఎవరి తోడు లేకోకుండా వాళ్ళు ఎంత అదృష్టమో కదండి. నిజంగా అమ్మా నాన్న అంటే అసలు ఆ రుణం ఎంత అయినా తీర్చుకోలేము.
వస్తుంది.
అది మాటల్లో చెప్పేది కాదు. నిజంగా ఉంటా ఉంటాయి ఎవరికైనా ఏయో ఉంటా ఉంటాయి, కానీ అది అసలు చెప్పలేనంత రుణము అమ్మా నాన్నది ఎంతైనా. అది మనం ఎంత చూసినా వాళ్ళని ఆ రుణం తీరదు. అంత ఇది జన్మనిచ్చిన తల్లిదండ్రులు అంటే అంత గొప్ప అని అనుకోవాలి. అసలు అది చెప్పలేము. ఇంకా నాకైతే ఇప్పటివరకు వాళ్ళ ప్రేమ ఇంకా తీసుకుంటూనే ఉన్నాను. దేవుడు నాకు ఇప్పటివరకు ఇచ్చాడు. ఓకే బాయ్ చెప్తుంది చూడండి, ఆటోలో కూర్చుని కూడా బాయ్ చెప్తుంది. వెళ్ళిపోతున్నారు. నాకైతే చాలా చాలా బాధగా ఉంది, కానీ తప్పదు కదా, ఇంకా అందుకనేసి వెళ్తున్నారు. నేను ఎల్లుండి వెళ్తాను. మా హస్బెండ్ వెనకాల వెళ్ళి బస్ ఎక్కించి వస్తారు. బస్కి వెళ్తే వాళ్ళు ఇంటి దగ్గ ఇంటి ముందు దిగుతారు. అదే ట్రైన్కి వెళ్తే కొంచెం రిస్క్ తీసుకోవాలి, అందుకని బస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు ఇంట్లో పని బోల్డ్ ఉంది కదా, ఇంకా నేను ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిన కాడి నుంచి ఇంట్లో పని అండి, వర్క్ చాలా వర్క్ ఉంది నాకైతే. Okay bye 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 అందరికీ బాయ్ అండి.